గురువు గారి గురించి ఎంత చెప్పినా చాలా తక్కువ, ఎందుకంటే మామూలు మనిషి కాదు. నేను మీకు యూట్యూబ్ ఛానల్లో కూడా చెప్తున్నాను మనకి, అంటే మేము ఇలా చెప్పడానికి కొన్ని విషయాలు, మంచి విషయాలు చెప్పడానికి మీ అందరికీ కూడా కారణం కొంతమంది ఇన్స్పిరేషన్ మాకు ఉంటుందన్నమాట. ఓ చాగంటి కోటేశ్వరరావు గారు కానీ, లేకపోతే మన గరికపాటి గారు కానీ, ఇలా విఎస్ఆర్ మూర్తి గారి ప్రవచనాలు కానీ, వీలాంటివి వింటున్నప్పుడు మన యూత్కి కూడా వీరి ద్వారా అన్ని విషయాలు కూడా మేము కూడా కొంచెం షేర్ చేద్దామని కొంచెం చేస్తున్నాం మన యూట్యూబ్ ఛానల్ పెట్టి. ఆయన గురుగారు చూసి మమ్మల్ని బ్లెస్ చేయడం కూడా జరిగింది, చాలా సంతోషించాం. సరే, ఇప్పుడు మేము టైం వేస్ట్ చేయదలుచుకోలేదు. మా విద్యార్థుల్లో ఫస్ట్ ప్రైజ్ వచ్చిన వాళ్ళందరూ కూడా గురువుగారి చేత ఇప్పించాలని ఆయన ఒక 10 నిమిషాలు మాట్లాడిన తర్వాత ఆయన చేతుల మీదుగా మీరు ఫస్ట్ వచ్చిన వాళ్ళందరూ కూడా మేము గిఫ్ట్లు ఇవ్వడం జరుగుతుంది. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. అందరూ అనండి, జై శ్రీరామ్, జై శ్రీరామ్. శిశుర్వేత్తి పశుర్వేత్తి వేత్తి గానరసంఫణి అనో మాట ఉంది. మరి ఎవరు ఈ శిశువు? కుమారస్వామి శిశువు. పశువెవరు? నంది. ఫణి ఎవరు? శివుడి దేహం మీద లీలిహానం అంటే తారాడేటువంటి పాములు. ఆదిశేషువని మరొక అర్థం, అది వేరే సందర్భంలో. కాబట్టి పశువులు కానీ పసరాలు కానీ అంటే పాములు కానీ అన్నింటికీ కూడా ఒక రహస్యం తెలుసట. దానికి మనసు ఉంటే చాలు. మనకున్నటువంటి అన్ని కళ్ళు, అన్ని చేతులు, అన్ని కాళ్ళు, కరచరణాది అవయవాలు అవసరం లేదు. ఒక అంతర్నేత్రము, ఆంతరంగికమైన ఒక హృదయము ఉన్నట్లయితే ఈ గాన రహస్యం తెలుస్తుంది. ఇది శివపరంగా గనకైతే మరి విష్ణుపరంగా ఏమిటి అని, శిశువు ఎవరు అంటే బాలకృష్ణుడు శిశువు. జిహానం జిహానం సుజానీన మౌగ్ధ్యం దుహానం దుహానం సుధాం వేణునాదై లిహానం లిహానం సుదీర్ఘైరపాంగై మహానంద సర్వస్వమే తన్నమస్తాత్. మహానందం అంటే బ్రహ్మానందం. ఈ గానము ఎక్కడికి తీసుకెళ్తుంది అంటే మోక్షం వైపు తీసుకెళ్తుంది. మోక్షానికి వెళ్ళబోయే ముందు ఒక బ్రహ్మానందానికి తీసుకొని వెళుతుంది. అది కలిగిన తర్వాత ఐహికమైన లౌకికమైన భౌతికమైన ఏ విషయాలు కూడా మనస్సుని ఆకట్టుకోవు, ఆకర్షించవు, కావాలన్న కామనా కలగదు గనక మనస్సుకి భావానికి అతీతమైనటువంటి ఒక ఆంతరంగిక ప్రపంచంలో మనల్ని ఓలలాడించేటువంటి శక్తి కేవలం సంగీతానికి మాత్రమే ఉన్నది. సంగీతంతో పాటు లలిత కళలు, నాట్యం. ఇప్పటి వరకు నేను చూశాను. ఈ చూసినవన్నీ చూసినప్పుడు గురువుకి ఎంత ఆనందం కలిగి ఉండాలి అని మనం 10 నిమిషాలు కూర్చొని చాలా బాగుందని మనం వెళ్ళిపోతున్నాం. కానీ గురువు ఇటువంటి వారిని తయారు చేయటానికి తమ యావత్ శక్తిని కూడా వినియోగించి వాళ్ళందరిలో ఉన్నటువంటి ఒక ప్రతిభని బయటకు తీసుకొచ్చి లలిత కళోపాసన చేస్తున్నటువంటి జగన్నాథం మాస్టర్ గారికి మీరందరూ కూడా లేచి నమస్కరించుకోవలసిందిగా కోరుతున్నాను. ఇది మామూలు విషయం కాదు. ఇది ఒకరోజు ఒక ప్రోగ్రాంతో అవుతున్నది కాదు. కూర్చోండి. అయితే దీని వెనక ఏమున్నది అని అంటే, ఆయన ఆంతరంగికమైన ఒక సంగీతోపాసన, నాదోపాసన ఏదైతే ఉన్నదో అది మళ్ళీ బహిర్ముఖం చేసి ప్రపంచంలో ఉన్నటువంటి అందరికీ ఈ స్పర్శ రుచి చూపించి తద్వారా ఈశ్వరోపాసన చేసుకోవటమే ప్రధానమైనటువంటి అంశం. ఇందులో అటు నట్టువాంగం కానీ ఇటు ఆర్కెస్ట్రేషన్ కానీ ఆయా కీర్తనలకి అనుగుణమైనటువంటి వారు రాసిన కీర్తనకి అనుగుణమైనటువంటి ఒక రాగాన్ని రసోత్పాదన కలిగేటువంటి రీతిలో అటు ఒక వాగ్గేయకారుడిగా, ఒక సంగీతకారుడిగా, ఒక ఉపాధ్యాయుడిగా, ఒక అధ్యాపకుడుగా, ఒక ఆచార్యుడిగా, ఒక గురువుగా ఇన్ని స్థాయిలలో సుమారు నాకు తెలిసి 30 సంవత్సరాలు దాటిపోతున్నది. ఏ అపేక్ష లేకుండా, ఎవరి ముందు చెయ్యి జాపకుండా, ఏది రాని ఏది పోని అనేటువంటి ఒక నిర్మమమైనటువంటి భావనతో వారు సాగిస్తున్నటువంటి ఈ సంగీత ఉపాసనకి నేను నమస్కరిస్తూ సర్వదేవతలు సర్వగురువుల యొక్క అనుగ్రహాలన్నీ కూడా వారి యందు ప్రవేశించి వారి ద్వారా నంది, భృంగి, వ్యాఘ్రపాదుడు, సదాశివుడు, శివుడు మాత్రమే కాదు. ఎందుకని అంటే ఈ సంగీతంలో మీరు ఒక నిమిషం వినండి, 6 గంటలు వినండి, ఒక అనుసంధానం కలగాలి. ఆ అనుసంధానం పేరే లయ, లయాత్మకమైనటువంటి ఒక అనుసంధానం.
సదాశివోక్తాని సపాదలక్ష లయావధానాని వసంతిలోకే నాదానుసంధాన సమాధిమేకం అన్యామహే మాన్యతమం లయానాం. అంటే 1,25,000 యోగాలు ఉన్నాయి, లయయోగాలు ఉన్నాయి సంగీతంలో కూడా. నాదం తర్వాత సంగీతం, సంగీతము నాదము కాదు, నాదాత్మకం సంగీతం. కానీ దానిలో ఉన్నటువంటి 1,25,000 లయయోగాలలో నాదానుసంధాన యోగమే అత్యున్నతమైనది అంటారు శంకర భగవత్పాదులు. అది యోగశాస్త్రంలో ఒక పతాక స్థాయి. ఈవేళ ఈ పిల్లలని నేను విన్నంతసేపు, ఈవేళ ఇదివరకైతే చివరిదాకా రాత్రి దాకా ఉండే వెళ్ళేవాడిని. ఈవేళ ఖచ్చితంగా ఒక సత్సంగానికి వెళ్ళవలసి ఉన్నందున చూసినది మాత్రం చిత్తైకాగ్ర స్థితిలో నా మనస్సుని ఆ పర్ఫామ్ చేస్తున్నటువంటి పిల్లల ఆ విన్నాణంతో అనుసంధానం చేసి ఏకీకృతమైనటువంటి భావంతో నేను దర్శించినప్పుడు ఒక ఆనందం నిజంగా కలిగింది. సంతోషం కాదు, ఆనందం కలిగింది. ఆ ఆనందము పరమమైనది, చరమమైనది. దానికి ఇటువంటి సద్గురువు దొరకటం అంటే కమర్షియల్ ఎలిమెంట్ లేని ఒక గురువు దొరకటం ఈ కాలంలో దుర్లభం. ఈ తల్లిదండ్రులకి ఈ పిల్లలకి అటువంటి సద్గురువు దొరికారు. అయితే ఆయన కేవలం తన కడుపున పుట్టినటువంటి పిల్లలకు మాత్రమే కాక ఏ తల్లి ఏ బిడ్డని కన్నా వాళ్ళందరినీ కూడా తన బిడ్డలుగా భావించి వాళ్ళని ఈ సంగీత నృత్య నృత్య నాట్య విశేషాలలో ఒక గణనీయమైనటువంటి స్థాయికి తీసుకువెళ్ళాలని వారు సంకల్పించి ప్రారంభించినటువంటి ఈ పాఠశాల, ఈ ట్రస్టు, ఈ సంస్కృతి విభాగం ఇదంతా కూడా కలకాలం నిలవాలని, రాబోయేటువంటి అనతి కాలంలో శిష్యాధిచ్చేత్ పరాజయం అని ఒక మాట ఉంది. అంటే శిష్యుడు తనకంటే పెద్దవాడైనప్పుడు గురువుకు ఆనందం కలుగుతుంది. తనంతటి వాడు కూడా కాదు, తనను దాటి వెళ్ళగలిగిన వాడు ఒకడు రావాలి. వాడు రావాలి, గురువుకి ఆనందాన్ని కలిగించాలి. దానికి కావలసినటువంటి సర్వయుక్తులు, సర్వశక్తులు, సర్వమైనటువంటి గురువుల యొక్క దివ్య అనుగ్రహము, అనేకానేకంటే 30 ముక్కోటి దేవతల మహామృత వృష్టి వలె కురిసేటువంటి ఒక ఆనందము, ఒక అభినందన, అభివాదము, ఇవన్నీ కూడా జగన్నాథం మాస్టర్ గారికి కలగాలని, అది ఒక చరిత్ర కావాలని నేను మనస వచస శిరస భావన చేస్తూ, సంకల్పిస్తూ, సంభావన చేస్తూ వారికి ఆయుర ఆరోగ్య ఐశ్వర్య తదితరమైనటువంటి విభూతులన్నీ కూడా కలుగుగాక అని మంగళాశాసనం చేస్తూ, వారితో పాటు వారి కుటుంబ సభ్యులు వాళ్ళందరూ నాకు వాళ్ళ చిన్నప్పటి నుంచి తెలిసిన వాళ్ళే, కొత్త వాళ్ళేం కారు. కానీ వాళ్ళు కూడా ఆయా రంగాలలో నిష్ణాతులై మాస్టర్ గారికి ఒక గౌరవప్రదమైనటువంటి స్థాయిని సంపాదించి పెట్టాలని నేను కోరుకుంటూ మీ అందరికీ శుభకామనలు తెలియజేస్తూ, ఈ సభ సరస్వతి సభ. ఈ సభ ద అంటే దుర్గాదేవి, సా అంటే సరస్వతీదేవి, రా అంటే రమాదేవి. ఈవేళ నిజంగా ఇక్కడ ఉన్నదే దసరా అంటే ఇది. ఇది విజయదశమి వైపు నడిపించాలని, సర్వజీవుల యొక్క మనస్సు మనోల్లాస పులకిత పుంభితం కావాలని సర్వదేవతాతీత స్వరూపులైనటువంటి భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారిని మనసారా కోరుకుంటూ వేడుకుంటూ మీ అందరి నుంచి సెలవు తీసుకుంటున్నాను. అవకాశమే ఉంటే చివరిదాకా ఉండవలసిన వాడిని, కానీ ఈ ఒక్కసారికి వెళ్ళాలి, అక్కడ చెప్పాలి మంచి మాటలు, అందరినీ కలవాలి కనుక మీ నుంచి సెలవు తీసుకుంటున్నాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఇప్పుడు మా గురుగారిని శ్రీ విఎస్ఆర్ మూర్తి గారిని, మా ఫాదర్ తండ్రితో సమానమైన వారు ఆయనకి సత్కరించుకునే భాగ్యం మాకు కలిగినందుకు చాలా సంతోషిస్తున్నాం. ఆయన మీకు కొంచెం సత్కరించుకుంటాం. సాయి.
చప్పట్లు. అయ్యో అడిగి మరి చెప్పాలండి, చీఫ్ గెస్ట్ గారు వచ్చినప్పుడు గట్టిగా చప్పట్లు ఉన్నాయి.
ఇప్పుడు కొన్ని, ఎందుకంటే చాలా కష్టపడి ఫస్ట్ ప్రథమ స్థానం సాధించిన మన విద్యార్థులు ఉన్నారు కాబట్టి ఇటువంటి వారి చేత వారికి ఇస్తే మంచిదని మధ్యలో ప్రోగ్రాం ఆఫ్ చేసి నుంచి మేము చేయవలసి వస్తుంది, క్షమించండి. ఇప్పుడు ఫస్ట్ ప్రైజ్ వచ్చిన వాళ్ళందరి గురించి కూడా యాంకరింగ్ మన విషయాలు చెప్తారు. వాళ్ళు వచ్చి ఈ మెమోటోస్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. అది మా గురువుగారు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. కొంచెం త్వరగా చదవాల్సిందిగా కోరుతున్నాం.
Sub juniors category, dance sub juniors, తర్వాత జూనియర్స్, జూనియర్స్, సీనియర్స్. Kuchipudi dance category.
మొదట అన్ని ప్రథమ బహుమతులు చూద్దాం. కూచిపూడి డ్యాన్స్లో వచ్చినటువంటి జూనియర్స్ కావచ్చు, సబ్ జూనియర్స్ కావచ్చు, వారు ఒక్కొక్కరు కూడా వచ్చి ప్రైజ్ తీసుకోవాలి మూర్తి గారి నుంచి.
అక్షయ్
Ritanya sub juniors first prize. Keerthi juniors first prize. Niharika juniors first prize. వేరే వాళ్ళ seniors Pranavi first prize.
నిహారిక లేనందువల్ల ప్రణవి రెండు కలెక్ట్ చేసుకుంటుంది. తర్వాత violin category juniors first prize Anjali garu. Sudhindra Sharma seniors first prize. తర్వాత keyboard category juniors Nainika first prize. Seniors Akshit first prize. అమ్మా. తర్వాత vocal category sub juniors Bhavya Nainika first prize. Charitha juniors first prize vocal category. Sub seniors category vocal Samanvitha first prize. Dharini Vaishnavi first prize. Seniors category Dharini Vishalakshi garu seniors category vocal first prize. తర్వాత notation category sub juniors E Vamshi first prize. Vamshi Naga Sirisha first prize juniors. Sub seniors notation category Manasa first prize. Dharini Vaishnavi first prize.
చిన్నారుల్లో ప్రతిభ ప్రోత్సహించడానికి, అలాగే వారు మరింత చాలా చక్కగా నేర్చుకుని భక్తి శ్రద్ధలతో ముందుకు వెళ్ళడానికి ప్రోత్సాహం కల్పిస్తూ ఇన్స్టిట్యూట్ తరపున పెడుతున్నటువంటి ఈ వాళ్ళలో వాళ్ళకి పోటీలు కాదు, కానీ ఇంకా చాలా చక్కగా పర్ఫామ్ చేయడానికి వీలు కలిగించేటువంటి కార్యక్రమాలు ఇవన్నీ కూడాను. ఆల్రెడీ శ్రీ Sai Lakshmi music and dance institute తరపున నిర్వహిస్తున్నటువంటి ఈ సరస్వతి పూజ కార్యక్రమం గత 2010వ సంవత్సరం నుంచి కూడా రెగ్యులర్గా గురువుగారు ఎంతో భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తూ వస్తున్నారు. ఈసారి మన వద్దకు విఎస్ఆర్ మూర్తి గారు రావడం కూడా చాలా ఆనందకరమైన విషయం. మరొక్కసారి మూర్తి గారు విశిష్ట అతిథిగా వచ్చినందుకు ఆయనకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ గురుగారు నమస్సుమాంజలి.